ప్రపంచమంతటా ఆశీస్సులు పొందుతున్నటువంటి నాయకుడు భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు. మరి ఇంత మంచి విశ్వ గురువుగా అతని వల్ల ప్రపంచమంతా కూడా ఒక ఆదర్శవంతమైన నాయకుడిని నిన్న బీహార్లో సాక్షాత్తు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఉన్నటువంటి ర్యాలీలో మరి గౌరవ ప్రధాని అని కూడా ఒక గౌరవం లేకుండా మరి ప్రధాని మీద, ప్రధాని యొక్క ఫ్యామిలీ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ ఇప్పటికే దేశ ప్రజలంతా కూడా నిన్ను కాదని నిన్ను బొందబెట్టి ఎక్కడ కూడా అవకాశం ఇవ్వకుండా చూసిరు. అయినా మీకు బుద్ధి రావట్లేదు. ఒక్కసారి ఆలోచన చేయాలి. గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత కేవలము మీరు అందరు అంటున్నారు, హిందూ వర్గం అంటున్నారు, కానీ దేశంలో ఉన్నటువంటి జనాభాలో మరి ఇవాళ సంక్షేమ పథకాలు ఇస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వీళ్ళు హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు, దేశంలో ఉన్నటువంటి అందరు ప్రజలు కూడా మరి వాళ్ళ సంక్షేమ పథకాలు పొందుతున్నటువంటి విషయం మాత్రం ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ద్రోహులు గమనించాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ఏకైక సంకల్పం ఏంటంటే ఇవాళ భారతదేశం ప్రపంచ పటంలో మంచిగా ఉండాలి, ఇవాళ భారతదేశాన్ని సనాతన ధర్మంగా ఇవాళ పునాదుల నుండి వేలాది సంవత్సరాల నుంచి భారతదేశం యొక్క సంస్కృతి సంప్రదాయాలు పాటించాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు వెళ్తుంటే ఇవాళ మీరు ఆయనతోటి చేతగాక ఆయన మీద ఎలాంటి మాట్లాడకుండా ఇవాళ కార్యకర్తలను రెచ్చగొట్టి ఇవాళ దేశానికి ఒక మంచి స్థానాన్ని తీసుకొచ్చినటువంటి మరి ప్రధాని నరేంద్ర మోడీ గారు మీరు చేసినటువంటి వాక్కులను వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ మీరు అనుకుంటుండొచ్చు దేశ ప్రధానిని అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఒక ఆదర్శవంతమైన నాయకునిగా తీసుకుంటే మీరు ఇవాళ కాంగ్రెస్ కుక్కలు, మరి మీరు ఏం మాట్లాడుతున్నారో మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నాయి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు ఏమి చేసినా ఎలాంటి అవాకులు మాట్లాడినా కూడా ఇవాళ దేశ ప్రధాని మీరు ఏం చేయలేకపోతారు. కాబట్టి ప్రధాని గురించి మాట్లాడినా మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల గురించి మాట్లాడినా కూడా మీకు ఈ దేశంలోనే కాంగ్రెస్ పార్టీ జెండా లేకుండా చేసే బాధ్యత దేశంలో ఉన్నటువంటి పౌరులందరూ తీసుకుంటారు. ఖబర్దార్ జాగ్రత్త. ఇవాళ ప్రధానమంత్రి మీదే కాదు, ఏ ఒక్క భారతీయ జనతా పార్టీ మీద, ఏ ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద కూడా మీరు కాంగ్రెస్ నాయకులు అవాకులు చవాకులు చేసి మీ యొక్క అధికారాన్ని పెట్టుకొని మీరు ఏమైనా చేయాలనుకుంటే మాత్రం సరైన పద్ధతి కాదు. ఇక్కడైనా సిగ్గు శరం తెచ్చుకోవాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇవాళ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో వెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఇక్కడ ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీలు కానీ ఇంతవరకు మొన్న అకాల వర్షంలో నష్టపోయినటువంటి రైతులకు, ప్రాంతాలకు పరామర్శించి వాళ్ళకి ఏమైనా చేసే నైతిక బాధ్యత లేకుండా ఇవాళ దేశానికి ఒక ఆదర్శవంతమైన నాయకుడి మీద మాట్లాడడానికి మీకు నోరు ఎలా వస్తుందని వాళ్ళ మేము భారతీయ జనతా పార్టీ నారాయణ పక్షాన మాట్లాడుతున్నాం. కాబట్టి మీరు చేస్తున్నటువంటి అన్యాయాన్ని, మీరు ఇన్ని సంవత్సరాలు చేసినటువంటి అవినీతిని అన్ని కూడా ప్రజలందరూ చూసారు. మీరు ఇంకా 20 సంవత్సరాలు కాదు, మీరు బ్రతికినన్నాళ్ళు కూడా ఏదో పప్పుగా పేరు పొందినటువంటి రాహుల్ గాంధీ నీ జీవితంలో నువ్వు సత్యంత వరకు కూడా ఈ భారతదేశానికి ప్రధాని కావాలని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడైనా కాంగ్రెస్ నాయకులకు చెప్తున్నాం, మీరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద అవాకులు చవాకులు చెల్లడం మానుకుంటేనే బాగుంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, కాంగ్రెస్, కాంగ్రెస్.